Hello everyone. So ఈ రోజు వీడియోలో లైక్ ఇంకొక మంచి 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 టాపిక్, అంటే చాలా ఇది కూడా వన్ ఆఫ్ the ఎట్లా అంటే గ్రేటెస్ట్ డిఫికల్టీ అనమాట. సో అలాంటి ఒక డిఫికల్టీకి పరిష్కారం ఏంటి, ఇది వన్ ఆఫ్ the solution. ఇలా చాలా ఉంటాయి కానీ ఇది వన్ ఆఫ్ the solution. అసలు అది ఏంటి, అసలు ప్రాబ్లం ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. ఏంటంటే లైక్ పెళ్లి కావట్లేదు అని చెప్పేసి చాలా మంది చెప్తారు, which is very great difficulty. అది కాకుండా ఇంకొకటి ఉంది, ఏంటి అంటే ప్రెగ్నెన్సీ. ఎట్లా పిల్లలు పుట్టట్లేదు అని చెప్పేసి ఎంతో మంది నాకు మోస్ట్ మోస్ట్ వచ్చే కమెంట్స్ కానీ డిఎమ్స్ కానీ ఏంటంటే నాకు పెళ్లి కావట్లేదు, లేకపోతే పిల్లలు పుట్టట్లేదు, ఈ రెండు ప్రాబ్లమ్స్. అందుకే నా వీడియోస్ మోస్ట్లీ కూడా ఇవి బేస్ చేసుకునే ఉంటాయి అనమాట. మిగిలిన అన్ని చాలా రేర్ రేర్గా ర్యాండమ్ టాపిక్స్ మీద ఉంటాయి. సో ఈ రోజు అసలు పిల్లలు పుట్టట్లేదు, దానికి ఏదైనా ఒక రెమెడీ ఉందా, అసలు ఎందుకు పుట్టట్లేదు అనేది నేను చాలా బ్రీఫ్గా చెప్తాను. ఏంటంటే ఎప్పుడైనా పిల్లలు పుట్టట్లేదంటే దానికి పాత కర్మలు బేస్ చేసుకొని మనం ఏది మన లైఫ్లో డెస్టినీలో ఏది జరిగినా కూడా అది ప్రీవియస్ కర్మస్ వల్లే, మనం చేసిన పనులు ఈ జన్మలోనే అని కాదు, పోయిన జన్మలో కూడా మనం చేసిన పాపాలు, దానికంటూ ఒక క్యాలిక్యులేటెడ్గా మనకి లైఫ్ అనేది అవుతూ ఉంటుంది. మనకి వచ్చే సక్సెస్ కానీ, కొంతమంది చాలా తక్కువ కష్టపడతారు, సక్సెస్ చాలా ఈజీగా వస్తుంది. కొంతమంది చాలా కష్టపడతారు బట్ సక్సెస్ రాదు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ప్రీవియస్ ఇప్పుడు 22 years ఉన్న ఒకరికి జాబ్ రావట్లేదు అంటే ఆ 22 years ఏదో నెగిటివ్ చేస్తాను కదా, ప్రీవియస్ జన్మలో కూడా ఏదో చేయడం వల్ల వాళ్ళకి లైఫ్ అలా ఉంటూ ఉంటుంది. సో అవి మనకు తెలీదు, తెలిసి చేస్తాం, కొన్ని తెలియక చేస్తాము. సో అవి తెలిసి తెలియని ఇప్పుడు మరి ఏం చేస్తాము, తెలిసి తెలియక చేసినవి అని అంటే మనం ఎప్పటికప్పుడు ప్రతిదీ సేవ చేస్తూ ఉండాలి. గుడుల్లో సేవ కానీ అట్లా సేవ చేస్తూ ఉండాలి, మూగ జీవులకు పెట్టడం కానీ. ఇప్పుడు లైక్ పూర్వంలోనంట పిల్లలు పుట్టకపోతే గోసేవ, తర్వాత ఏదన్నా అంటే కొంచెం గుడుల్లో సేవ చేయటం, లేకపోతే భిక్ష తీసుకొని తినటం, ఇలా చేసేవాళ్ళంట. ఇలా చేయటం వల్ల ఎంతో కొంత పాపకర్మలు తగ్గేవి. సో తగ్గడం వల్ల మనం అనుకున్న కోరిక నెరవేరిద్ది అని చెప్పేసి అనేవాళ్ళు. సో ఇప్పుడు లేదు నేను జాబ్ చేస్తాను, ఇట్లా ఉండి నేను చేయటం, గో సేవ చేయడం కానీ ఇట్లా జంతువులకి సేవ చేయడం కానీ కష్టం అన్నప్పుడు ఏం చేయాలంటే లైక్ నాకు మా ఇంట్లో మమ్మీ ఏదో కోరిక నెరవేరట్లేదు అని చెప్పేసి చేయటం కాదు, మా ఇంట్లో డైలీ డైలీ అంటే డైలీ పక్షులకి ఎంతో కొంత ఫుడ్ పెట్టలేరా, బయట పెట్టేసి, లేకపోతే కుక్కలకి ఇంత పెరుగన్నం కలిపేయలేరా, లేకపోతే రోటీస్ పెట్టలేరా, ఆవులు ఉంటే ఆవులకి రోటీస్ పెట్టండి, లేదు అంటే కుక్కలు ఉంటాయి కదా వాటికి కొంచెం ఇట్లా మీరు మూగజీవులకి ఉన్న అవైలబిలిటీ ఉన్న వాటిల్లోనే ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అలా మనం తెలియకుండా ఎలా అయితే పాపాలు చేస్తామో తెలియకుండానే ఇది ఒక డైలీ యాక్టివిటీ చేయడం వల్ల తెలియకుండానే ఆ పాపకర్మలు అనేవి పోతాయి ఫాస్ట్గా. సో ఇంకొకటి ఏంటంటే పితృదేవతలంట మనం ఎప్పుడన్నా ఎవరికన్నా లైక్ మన ముత్తాతలు ఎవరైనా చనిపోయినప్పుడు తెలిసి తెలియక వాళ్ళని తృప్తి పరిచినట్టు పూజ చేయకపోయినా, అంటే వాళ్ళకి ఏమైనా బట్టలు పెట్టినా అలాంటి చేయడం, పితృదేవతలను సాటిస్ఫై చేయకపోవడం వల్ల కూడా ఇలాంటి కష్టాలు అనేవి వస్తాయి అని చెప్పేసి అంటారు. లైక్ ఇలాంటి కష్టాలు అంటే లేదు అవేమి నేను నమ్మను, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వల్లే వచ్చింది అని అంటే మేబీ వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోవడం వల్ల, ఇలాంటి పాత కర్మలు ఉండడం వల్లే మీకు ఆ హెల్త్ డిసీజ్ వచ్చింది, అందుకే మీకు పిల్లలు పుట్టలేదు అని కూడా మీరు ఆలోచించుకోవచ్చు. అన్నీ కూడా అంత నారో మైండెడ్గా వెళ్ళకుండా కొంచెం ఓపెన్ మైండెడ్గా ఆలోచిస్తే, మనం ఆలోచించి ఒక స్టెప్ ముందుకేసి ఇలాంటి చేయడం వల్ల మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లైక్ ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేశారంటే నేను ఎక్స్పీరియన్సే చేయగల, అన్నీ ఒక పర్సన్ ఎక్స్పీరియన్స్ చేసి చెప్పరు కదా, ఇలా నలుగురు చెప్తారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. ఇలా నేను షేర్ చేయటం వల్ల మీకేమన్నా యూజ్ అవ్వచ్చు. సో ఇంకొకటి ఏంటంటే, ఇదంతా ఇలా ఉంది బాగానే ఉంది, నేను ఒక స్టోరీ చెప్తాను అనమాట, 2 minutes story. ఏంటంటే లైక్ నార్త్ ఇండియాలో లైక్ నా ఫ్రెండ్ ఒక ఆమె ఉండేదన్నమాట. అయితే ఆమె ఏంటంటే తను నార్త్ ఇండియన్ అయితే అక్కడ ఒక ఆమెకి పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి ఒక చిన్న శ్రీకృష్ణుడిని ఇంటికి తీసుకొచ్చి తనే నా బాబు, ఆ బొమ్మ శ్రీకృష్ణుడు బొమ్మ, బాల శ్రీకృష్ణుడు ఏదైతే ఉందో ఆయనే నా కొడుకు, నా పుత్రుడు అని చెప్పేసి రోజు సేవ్ చేసేదంట. అంటే సేవ్ చేయడం అంటే ఇప్పుడు మీకు పిల్లలు పుట్టారనుకోండి, ఏం చేస్తారు? స్నానం చేయించాలి, ఫుడ్ పెట్టాలి, స్నానం చేయించిన బట్టలు వేయాలి, నిద్రపుచ్చాలి, లేదా ఫుడ్ మీరు తింటున్నప్పుడు ఇంకా మీరు మీ బాబుకి పాపకి ఏదైతే చేస్తారో అది మొత్తం ఆ బాబుకి చేయడం అనేది ఆమె చేస్తూ ఉంది. ఒక రోజుకి ఆమె మర్చిపోయిందంట, ఇది అంటే కృష్ణుడు బొమ్మ కాదు, నిజంగా నా కొడుకే అని చెప్పేసి మర్చిపోయిందంట. అయితే అంటే ఇది చేసింది ఇలా ఇట్లా చేయడం వల్ల నీకు నిజంగా ప్రెగ్నెన్సీ వస్తుంది, నీకు తల్లి అయ్యే భాగ్యం దొరుకుతుంది అని చెప్పడం వల్ల ఎవరు ఈమె అట్లా చేసింది. ఒక రోజుకి ఆమె ఎంతలా చేసిందంటే అసలు అక్కడున్నది బొమ్మ కాదు, నిజంగా నా కొడుకే అన్నట్లు చేసిందంట. చేసిన తర్వాత ఆమెకు ఒక రోజు అట్లా అట్లా 41 days ఎన్ని రోజులు చేయడం వల్ల ఆమెకి ప్రెగ్నెన్సీ రావడం అయింది. మళ్ళీ ఒక చక్కటి బాబు పుట్టాడు. ఆ బాబుకు కూడా ఒక 3 years వచ్చింది. వచ్చిన తర్వాత ఈ బొమ్మ ఏదైతే ఉందో ఆ శ్రీకృష్ణుడు ఉన్నారో ఆ శ్రీకృష్ణుల్ని వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికాడ పెట్టేసి వెళ్ళిపోయిందంట. పెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళ కొడుకుని, అంటే ఆమెకు పుట్టిన కొడుకుని అక్కడ పెట్టింది. ఈమె ఇక్కడ శ్రీకృష్ణుడు బొమ్మని వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికాడ పెట్టేటానికి వచ్చి వాళ్ళ కొడుకుని వాళ్ళ హస్బెండ్ దగ్గర ఉంచిందంట. అయితే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ 2 days ఉందామని చెప్పేసి వీళ్ళిద్దరు వచ్చారు. ఆ బొమ్మను తీసుకుని ఆమె వచ్చింది. వస్తే ఆ బాబు ఒకటి గుక్క పెట్టి ఏడుస్తుందంట. ఏడుస్తుంటే సరే సరే అని చెప్పేసి ఇక్కడే శ్రీకృష్ణుని ఇక్కడే మర్చిపోయి ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, అత్తగారి ఇంటికి, వాళ్ళ హస్బెండ్ బాబు దగ్గరికి వెళ్ళిపోతే ఈ బాబు అంట ఇదేంటి అది శ్రీకృష్ణుడి బొమ్మ ఉంటుంది కదా, అయితే మంచిగా చూస్తున్నారు, వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికాడ ఉన్నట్టు మంచిగా చూస్తున్నారు. చూస్తుంటే బెడ్ మీద పెడితే పడుకున్నా అని చెప్పేసి ఆ బొమ్మను ఏదైతే ఉందో బెడ్ మీద పెడితే ఆ తెల్లారి లేచేసరికి బెడ్ కింద ఉండడం, తర్వాత ఇంకా ఓకే సరే తింటావా అని చెప్పేసి అంటే ఎంపటి పట్టుకోగానే ప్లేట్ కింద పడిపోవటం, ఇలా ఇలా ఎక్స్పీరియన్స్ అని ఇలా జరిగేసరికి, లేకపోతే ఆమె అక్కడ నైట్ కల్లో అమ్మ నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళావేంటమ్మా, అమ్మ దా అమ్మ నువ్వు రా అమ్మ నన్ను తీసుకెళ్ళి నీతో నేను నీతోనే ఉంటా అని చెప్పేసి ఆమెకి డ్రీమ్స్ రావడం అలా అయిపోయిందంట. ఎంపటి వచ్చేసి తీసుకెళ్లారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ ఆరా అనేది స్ప్రెడ్ అవుతుంది. మీరు అలా చేయడం వల్ల ఇలాగ ఒక శ్రీకృష్ణుడు, నేను రుక్మిణి కళ్యాణం కూడా చెప్పాను కదా, చెప్పినప్పుడు శ్రీకృష్ణుని పూజించడం వల్ల శ్రీకృష్ణుడు లాంటి భర్త వస్తారని చెప్పి, అలాగే ఇలా ఒక శ్రీకృష్ణుని పూజ చేయడం వల్ల కూడా సంతానం కలుగుతుంది అని చెప్పేసి అక్కడే కాదు ఇక్కడ మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒక పూజ చేశారండి. అది చేయడం వల్ల విత్ ఇన్ 41 డేస్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం చాలా మంచిగా జరిగింది అని చెప్పేసి నేనైతే అది విన్నాను. అందుకే నేను ఈ వీడియో ఈరోజు చేస్తున్నాను. ఏంటంటే శ్రీకృష్ణుడి పూజ ఏంటి డిఫికల్టీ అంటే డిఫికల్టీ ఏమీ లేదు. మనం రుక్మిణి కళ్యాణం ఏం చెప్పాం, గురువారం స్టార్ట్ చేయాలని చెప్పాం కదా, ఈ పూజ కూడా గురువారమే స్టార్ట్ చేయాలి. ఏం చేయాలి, మీ దగ్గర కృష్ణుడు పటం ఉంటే ఓకే, లేదు అంటే చిన్న బాలకృష్ణుడు బొమ్మలు దొరుకుతాయన్నమాట. మీరు ఆ బొమ్మను తీసుకొచ్చుకొని ఆ బొమ్మకి షోడశోపచార పూజ చేసి, అంటే మెయిన్లీ రోజు చేయాల్సింది ఏంటంటే మీకు షోడశోపచార పూజ రాదు అన్నప్పుడు రోజు పాలతో అభిషేకం పొద్దున్నే 7 గంటల కంటే ముందు, అంటే 7 o'clock ముందే మార్నింగ్ రోజు పాలతో అభిషేకం చేసి అటుకులు కానీ వెన్నపూస కానీ ప్రసాదం పెట్టండి, తులసి దళం పెట్టండి అక్కడ, అంతే. ఈ మూడే ఇంపార్టెంట్. తర్వాత ఒక స్తోత్రం చదవాలి. స్తోత్రం ఏంటంటే సంతాన్ గోపాల్ మంత్రం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది రోజుకి 3 టైమ్స్ జపిస్తూ ఉండండి. అట్లాగా మీరు ఒక 11 డేస్ చేసిన కొంచెం నిష్ఠతో చేయండి. 11 డేస్, 11 డేస్ చేయొచ్చు, 21 డేస్ చేయొచ్చు, 41 డేస్ చేయొచ్చు. అలా మీరు నిష్ఠతో ఈ మంత్రం చదవడం వల్ల మీకు గర్భంలో ఏదన్నా చిన్న చిన్న లోపాలుండి పిల్లలు పుట్టగట్లేదు అన్నా కూడా అది కూడా పోతుంది, మంచిగా ఉంటుంది, మీకు పిల్లలు పుడతారు తప్పకుండా. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేయాలంట ఈ పూజ. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎంత నమ్మకంతో, ఎంత నిష్ఠతో, ఎంత నిష్ఠతో చేస్తే మీకు అంత ఈజీగా ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు అటుకులు ఉన్నాయి కదా, సో అటుకులు ప్రసాదంగా పెట్టి అటుకులు బెల్లము మీరు ఆ మంత్రం జపిస్తున్నంతసేపు అక్కడే ఉన్నారు, లేదా ఆ పాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్థంగా తీసుకొని తర్వాత ఆ ప్రసాదం అనేది మీరు తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవ్రీ థర్స్డే అయినా ఈ పూజ చేయొచ్చు. అట్లా 11 థర్స్డేస్, 21 థర్స్డేస్ అన్నా పూజ చేయొచ్చు. లేదు ఈరోజు థర్స్డే మొదలుపెట్టి కంటిన్యూస్గా 11 డేస్ చేసి ఎవ్రీ థర్స్డే అయినా చేసుకుంటూ ఉండొచ్చు. లేదు నేను ఏమీ పూజ చేయలేను, ఫస్ట్ 11 డేస్ ఇట్లా అభిషేకం ఇట్లా ప్రసాదం పెట్టి ఆ సంతాన గోపాల మంత్రం చదివి రోజు సంతాన గోపాల మంత్రం అనేది డైలీ చదవండి. నేను ఆ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకొని నోరు తిరగట్లేదంటే నేను నెక్స్ట్ వీడియోస్లో ఆడియో అన్న పెడతాను, లేకపోతే యూట్యూబ్లో ఎక్కడన్నా దొరికితే ఆ వీడియో డైలీ పెట్టుకొని వింటూ అన్న ఉండండి. అయితే శ్రీకృష్ణుడు బొమ్మ లేదు అంటే నార్మల్గా శ్రీకృష్ణుడికి దండం పెట్టుకొని ఒక గ్లాస్తో పాలు అక్కడ పెట్టి, ప్రసాదం అక్కడ పెట్టి, ఏంటి అటుకుల ప్రసాదం కానీ వెన్నపూస కానీ అక్కడ పెట్టి మీరు అది స్వీకరించండి. చాలా మంచి జరుగుతుంది. ఇద్దరు ముగ్గురు, ఒక్కరు కాదు నాకు చెప్పింది, ఇద్దరు ముగ్గురు చేసిన తర్వాత వాళ్ళు నాతో షేర్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఈ వీడియో చేయటం అనేది జరుగుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎన్నో అట్లా ఆ ప్రాబ్లంతో, అంటే ఇట్లా పిల్లలు పుట్టట్లేదు అన్న ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఎంత బాధతో ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే నేను ఇంకేదైనా చేస్తాను, నేను ఏదైనా చేస్తాను అన్నారు అని ఉంటుంది అనమాట. మీరు ఆ తాపత్రయంతో ఉన్నప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయండి, నమ్మకంతో ట్రై చేయండి, తప్పకుండా నెరవేరుతుందని నాకు అనిపిస్తుంది. ఇది ఒక్కరికి హెల్ప్ అయినా కూడా నేను చాలా హ్యాపీ. అండ్ మీ అందరి ఇళ్ళల్లో బాలకృష్ణుడు త్వరలోనే వస్తాడని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అండ్ ఆల్సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే, లైక్ నేనేమన్నా వీడియోలో క్లారిఫై చేయకపోతే నేను ఇంకా ఫ్యూచర్ వీడియోస్ రిలీజ్ చేస్తాను. అండ్ మీకు ఆల్రెడీ గర్భ సంస్కారాన్ని ఒక వీడియో చేశాను కదా, అది ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో ఇది చేస్తూ అది కూడా చెయ్యండి, అది కూడా చూడండి. మీరు ఇట్లా కనెక్ట్ చేసుకుంటూ ఇట్లా ఇంకా నాలెడ్జ్ పెంచుకుంటూ, లైక్ ఎట్లా అంటే అన్నీ తెలుసుకుంటూ ఒక స్ట్రక్చర్డ్ వేలో అనేది ప్లాన్ చేసుకుని మొత్తం చాలా మంచిగా ఉంటుంది. And yes, that's all. Thank you so much for watching. Bye bye.